ముందుగా మన వెంకీ బెర్సా టీవీ ఛానల్స్ చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములండి. ప్రతి ఆదివారం లాగే ఈ ఆదివారం కూడా నెల్లూరు సండే నాటుకోల మార్కెట్ వద్దకైతే వచ్చినానండి. దీని పూర్తి అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ ఏదైతే ఉందో ఈ కూరగాయల మార్కెట్ వద్దకు వచ్చి నాటుకోల మార్కెట్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారండి. ఇక దీని టైమింగ్ విషయం చూసుకున్నట్లయితే ప్రతి ఆదివారం ఉదయం ఐదు గంటలకైతే స్టార్ట్ అవుతుందండి. తొమ్మిది మరియు పది మధ్యలో అయితే ఎండ్ అవుతుంది. టూ డేస్ నుంచి అయితే ఫేవర్గా ఉందండి, అందుకే వీడియోలు అయితే రాలేదు, దయచేసి ఏమనుకోవద్దండి. రేపటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోలు వచ్చేదానికైతే ట్రై చేస్తానండి.
జాతర ఒకరు క్రాస్ అది
జాతి క్రాస్లో పడిందా? ఓకే. రంగనా?
అది కాకిడాగ.
కాకిడాగ. ఎత్తనా?
ఇరవై మూడు మూడు కిలోల పైన ఉంటుంది, మూడున్నర కిలో దాకా ఉంటుంది.
ఇరవై మూడు. బరువనా? మూడు మూడు నుంచి మూడున్నర ఉందా? వయసు అన్నా?
పదకొండు నెలలు ఉంటుంది.
పదకొండు నెలలు. ధర అని చెప్పావన్నా?
నాలుగున్నర చెప్పా, నాలుగు వేలు final. Nine triple zero four three seven three nine three.
Nine triple zero four three seven three nine three. ఈ పుంజు చూసుకున్నట్టయితే మంచి క్వాలిటీతో అయితే ఉందండి. ఎట చిన్న ఇది తూర్పులో పడిందా?
Bhimavaram G P sir లైన్లో, G P sir line
Bhimavaram G P గారి లైన్ ఇది. ఓకే, మీరు బ్రీడింగ్కి తెచ్చారా ఎట్లా అన్నా?
సేల్స్ can
సేల్స్కే తెచ్చారు. జీపీ గారి లైన్ నుంచి తెచ్చారు. అయితే
అవునన్నా,
రంగు వచ్చి కోడినెమలే.
అంతే అన్న. ఫోన్ నెంబర్కి వస్తుంది.
ఎత్తు
ఎత్తు ఇరవై మూడు పైన ఉంటుంది అన్న,
ఇరవై మూడు పైన ఉంటుంది. బరువు చిన్న నాలుగున్నర కేజీ.
నాలుగున్నర కేజీ పైన ఉందన్న.
ఎట్లా డబుల్ బాడీనా?
Double body.
Okay okay okay. రెండు సంవత్సరాలు ఉంటుందా? ధర అని చెప్పావన్నా?
పద్నాలుగు వేలు చెప్పావన్నా.
పద్నాలుగు వేలు చెప్పారు.
టూ టైమ్స్ వినర్ అన్న కోడి.
రెండు సార్లు అయితే గెలిచిందా?
కంపెనీ వీడియో కూడా ఉంది.
తప్పని వీడియోలు కూడా అందుబాటులో ఉన్నాయి.
ఉన్నాయన్న. పెరుగు క్రాసులు, రిచ్ వాటాలు ఉన్నాయన్న.
పెరుగు క్రాసులు, రిచ్ వాటాలు కూడా ఉన్నాయా? మొబైల్ నెంబర్ చెప్పండి చిన్న.
Nine one
Nine one nine three nine one nine three seven four.
nine one nine three seven four.
బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా చేయగలవు?
Transport చేస్తామన్న.
ఓకే చిన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు పెట్టెలు అలాగే రెండు పటాపుంజులు అయితే ఉన్నాయండి. అన్న ఈ పెట్ట ఎట్టన్నా?
అన్న అది విడిగాల పుంజుకి పర్లాపేట క్రాసింగ్.
ఓకే అన్న, ఏం చెప్తున్నావు అన్న ధర?
ధర మూడు వేలు చెప్తుంది.
మూడు వేలు చెప్తున్నావు. పట్టాలు ఏవైతే ఉన్నాయో మూడు వేల ఐదు వందలు చెప్పారు. రంగులు గడ్డు మైలాలా? ఈ కాకి పెట్టన్నా
అది ఏడు వందలు.
ఏడు వందలు చెప్తున్నారా? అడ్రస్ ఎట్లా అన్న?
Bypass road Nellore.
Daikas road Nellore.
Double nine six three one seven zero one four six.
Double nine six three one seven zero one four six. అన్న ఈ పెట్ట బ్రీడ్ ఏంటన్నా?
రాంపూర్ రేజా
రాంపూరి రేజా. ఓకే, ఎత్తు ఎంత ఉంటుంది?
ఒక ఇరవై మూడు కేజీలు.
బరువు అన్నా? మూడు కేజీల పైన ఉంటుంది. వయసు అన్నా?
వయసు వచ్చేసి ఒక ఇరవై నెలలు.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా?
ఏడు వేలు.
ఏడు వేలు చెప్తున్నావు. మొబైల్ నెంబర్ చెప్పండి అన్నా.
Nine six seven six four seven two seven double four.
Nine six seven six four seven two seven double four. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా ఉంది కదన్నా?
ట్రాన్స్పోర్ట్ ఉంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్స్ట్రా వస్తుంది.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా అవుతుంది. ఓకే అన్న, ఓకే అన్న. ఇది కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయన్నా?
లేదు, అన్నీ అయిపోయింది, ఇది ఒకటే ఉండేది.
ఇది ఒకటే ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు పెట్స్ అమ్మే బ్రదర్స్ అయితే వచ్చినారు. నమస్తే అన్న. నమస్తే అన్న. నేను చూసుకున్నట్టయితే మనకు పెట్స్ అయితే తీసుకొచ్చినారండి. వీటి ధరలు మంచిర్లు అనేది బ్రదర్ని అయితే అడుగుదామండి. అన్న ఈ బ్రీడ్ ఏంటన్నా?
అన్నా హెలికాప్టర్ బడ్జెట్ నాది.
ఓకే, ఏం చెప్తున్నారన్నా?
ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఫైనల్ ఇచ్చా.
జత పదిహేను వందలు ఫైనల్కి ఇచ్చేయగలరు.
మేల్ ఫీమేల్ బోత్
మేలు ఫీమేల్ రెండు ఉన్నాయా? ఓకే అన్న, మంచిది. ఈ పించర్స్ అన్న?
పించేసి జత ఏడు వందల.
జత ఏడు వందలు. హ్యాండ్ టైమ్డ్ బర్డ్స్ అవి ఎన్ని ఉన్నాయన్నా?
అవునా అన్న, వన్ పేర్ ఉన్నాయి.
ఈ జత ఉన్నాయి కదన్నా, ఎంత చెప్తున్నావు అన్న వీటిని?
అన్న ఫైవ్ థౌసండ్ నా పేరు.
జత వచ్చి ఐదు వేలు చెప్తున్నావు. ఓకేనా, మంచిది. ఈ లవ్ బర్డ్స్ అన్నా?
అన్న ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ రెండు రకాలు ఉన్నాయన్న.
ఓకే అన్న. ఈ పావురాళ్ళు?
పావురాలు వచ్చి గిరాబాయిలు నాది.
గిరేబాజాలు ఎంతన్నా?
పీస్ ఎనిమిది వందలు పడుతుంది
ఒక్కొక్క పీస్ ఎనిమిది వందలు పడుతుంది. కిందవన్నా?
అన్న. త్రీ థౌజండ్ నాది మదీనా.
మొదీనాసా మూడు వేలు.
అవునా,
ఈ కిందవన్నా?
కింద హోమర్లు జత ఎనిమిది, జత పదహారు వందలు చెప్తున్నాను.
హోమర్లు జత పదహారు వందలు. ఇవన్నా?
ఈ నార్మల్ బిజినెస్ సెవెన్ హండ్రెడ్ పేరు.
సాదాలు సెవెన్ హండ్రెడ్ పేరు. ఈ కుందేలు వచ్చి ఒక పేరే ఉంది, ఎనిమిది వందలా?
అవును
ఓకే అన్న. ఈ బ్రీడింగ్ కుందేలన్నా?
అన్న, పదహారు వందలు నాది.
పదహారు వందలు జత. ఇదన్నా పొమేరేనా?
పమీర్ మెయిల్ పప్పి నా ఇది మెయిల్ నా.
మేలా? క్వాలిటీ అయితే బాగుందన్నా. ఏం చెప్తున్నారన్నా?
అన్న ఫైవ్ థౌజండ్ చెప్పున్నాను
ఫైవ్ థౌజండ్ చెప్పున్నారు. ఈ కోళ్ళగడ్డ తాళ్ళు రఫ్గా చెప్పండి అన్నా.
అన్న. ఫిఫ్టీ సెవెంటీ హండ్రెడ్ అన్న, మూడు రకాలు ఉన్నాయి.
ఓకే, యాభై డెబ్బై వంద.
అవును, సన్ఫ్లవర్ సీడ్ హండ్రెడ్ రూపీస్ నా ప్యాకెట్.
ఓకే అన్న. ఇవన్నా ఎంతన్నా? ఒక పీస్ వచ్చి వంద రూపాయలు.
అవును, ఇది వచ్చేసి డెబ్బై రూపాయలు నా ప్యాకెట్.
ఓకే అన్న. అవన్నా? న్యూ కేజెస్ ఉన్నాయి. స్టార్టింగ్ ఎంతనా?
ఫైవ్ హండ్రెడ్ కాడి నుంచి పదహారు వందలు దాకా ఉన్నాయి.
ఐదు వందల నుంచి పదహారు వందల మధ్యలో ఉన్నాయి. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Nine double five zero nine double seven double one zero.
Nine double five zero nine double seven double one zero. మరొక నెంబర్ ఇదా?
ఇంకో నెంబర్ వచ్చేసి double seven zero two six zero six zero seven nine.
Double seven zero two six zero six zero seven nine.
ఈ రెండు నెంబర్లు ఏదైనా కాంటాక్ట్ కావచ్చు.
ఓకే అన్న,
పప్పీస్ ఉన్నాయి, క్యాట్స్ ఉన్నాయి. కస్టమర్ ఏదైనా అడిగేదాన్ని రిక్వైర్మెంట్ని బట్టి మనం చూపిస్తాము, చూపించి ఇవ్వగలుగుతాం.
తెప్పించిస్తారు. ఓకే అన్న, ఓకే అన్న. ఈ రెండు పెట్టలు చూసుకున్నట్టయితే మనకు కాటాల పెట్టలుగా చెప్పారండి. రఫ్గా ధర అని చెప్తున్నారన్న ఒక్కొక్కటి.
మూడున్నర, అది రెండున్నర,
ఇది చూసుకున్నట్టయితే మూడున్నర వెయ్యి, యువతలది రెండున్నర వెయ్యి.
అవతలది రెండున్నర,
ఈ కాకి పెట్టన్నా
రెండు వేలు రెండు వేలు రెండు వేలు.
రెండు వేలు, ఈ డేగ పెట్ట కూడా రెండు వేలు. ఓకే అన్న. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న. అన్న తొంభై మూడు తొంభై నలభై ఎనభై ఐదు అరవై ఏడు.
తొంభై నలభై ఎనభై ఐదు అరవై ఏడు.
బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా చేయగలరా?
చేస్తా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. చిన్న పట్ట ఎంత వయసు ఉండొచ్చు? ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు. ఎత్తు ఇరవై నుంచి ఇరవై ఒకటి అలా ఉంటుంది. ఒక ఇంచు అటు ఇటుగా కూడా రావచ్చు.
రావచ్చు.
ఎంత చెప్తున్నావు చిన్న?
నా పదిహేడు వందలు చెప్తున్నాను, ఫైనల్ పదిహేను వందలకి ఇచ్చేస్తా.
పదిహేడు వందలు చెప్తున్నావు. ఫైనల్గా పదిహేను వందలకి ఇస్తావా? ఓకే చిన్న. ఈ పెట్ట బెరస పెట్ట ఏం చెప్తున్నావు?
అన్న రెండు వేలు చెప్తున్నాను.
ఓకే, ఫైనల్గా ఎంతకి ఇస్తావు చిన్న?
పద్దెనిమిది వందలు. ఓకే, మొబైల్ నెంబర్ చెప్తున్నా.
Nine double four zero four zero
Nine double four zero four zero six zero two six. Okay చిన్న, బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఉంది కదా,
చార్జెస్ వాళ్ళే పెట్టుకోవాలి.
చార్జెస్ ఓలే పెట్టుకోవాలి, ఎక్స్ట్రా అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పర్షియన్ క్యాట్స్ అయితే ఉన్నాయండి. ఈ కిటెన్స్ ఎంత వయసు ఉండొచ్చు అన్న వీటికి?
Forty days.
Forty డేసా? ఎంత చెప్తున్నావు అన్న ధర?
Two thousand.
ఒక్కొక్కటి రెండు వేలు చెప్తున్నావు. ఎట్లన్నా మేలు ఫీమేల్ ఎట్లా అన్నా?
అన్నీ ఫీమేల్స్ అవి.
అన్నీ ఫీమేల్సే, ఒక్కొక్కటి రెండు వేలు చెప్తున్నావు. ఓకేనా, మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Nine one double seven zero seven zero seven seven six.
Nine one double seven zero seven zero seven seven six. Okay, బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేయగలవన్నా?
చేయగలరు.
ఓకే అన్న, మంచిది. చిన్న ఈ పెట్ట డీటెయిల్స్ చెప్పు. బరువు ఎంత ఉంటుంది? గుడ్లు పెడతా ఉంది. ఏం చెప్తున్నావా? పదిహేను వందలు చెప్తున్నావు. ఇది ఏం చెప్తున్నావా? సరే, ఈ సైజు పెట్టలు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి మొత్తం? ఇవి పెట్టలు నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయన్న.
ఒక్కోటి వెయ్యి రూపాయలు చెప్తున్నావా? ఓకే చిన్న, బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేయగలవా? సరే, మొబైల్ నెంబర్ చెప్తున్నా. Nine six four zero nine seven six double five eight.
Four zero nine seven six double five eight.
Okay, thank you నాన్న. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక నాలుగు పర్షియన్ క్యాట్స్ అయితే ఉన్నాయండి. ఎంత వయసు ఉంటాయా?
యాభై రోజులు.
యాభై రోజులు. ఓకే, ఏం చెప్తున్నావు అన్న? ఒక్కోటే ఒక్కొక్కటి మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. వీటి వయసు చూసుకున్నట్టయితే మనకు యాభై రోజుల పిల్లలుగా చెప్తున్నారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine zero
Nine zero
three two double seven zero one double three.
three two double five zero one double three. Okay, thank you చిన్న. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు తమిళనాడు నుంచి కోళ్లు తీసుకొచ్చి నెల్లూరు మార్కెట్ పరిచయం చేసినటువంటి సారథి అన్నగారు అయితే వచ్చినారండి. వీరికి సంబంధించినటువంటి కోళ్ళు అయితే తీసుకొచ్చినారు. వీటి ధరలు మంచి అనేది సారథి అన్నగారిని అయితే అడుగుదామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక హెవీ సైజ్ కలిగినటువంటి నల్లబొట్ల సేతువ అయితే ఉందండి. ఎత్తు ఎంత ఉండదన్నా?
ఇరవై ఐదు అన్న,
ఇరవై ఐదు ఉందా? బరువనా?
నాలుగు కేజీలు ఉంటుంది.
నాలుగు కేజీలు. వయసు పది నెలల పట్టానా అనేది?
పది నెలలు పట్టాలన్న. ఇప్పుడు రెడీ, కండిషన్ రెడీ, రెడీగా ఉంది కోడేమో, కానీ వయసు తక్కువ.
ఓకే ఓకే అన్న. ధర అని చెప్తున్నావు అన్న?
ఎనిమిదిన్నర అన్న, ఎనిమిది వేలకు వస్తుంది
ఎనిమిదిన్నర వెయ్యి చెప్తున్నావు. ఎనిమిది వేలకి ఫైనల్కి వస్తుందా? ఓకే అన్న. ఈ పెట్టనా?
నా ఈ పెట్ట పోయిన వారం పెట్ట గుడ్లు పెట్టేసింది నా కాడ.
ఓకే అన్న.
ఇప్పుడు మూడున్నరకి ఇస్తానన్న.
ఓకే, ఈ పెట్ట డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఇది కూడా నా బులుగు కాళ్ళు అన్న, బులుగు కాళ్ళు బులుగు ముఖం, హెవీ సైజు కోడి, నాలుగు కేజీలు పెట్ట ఉంటుంది, ఇరవై రెండు సైజు ఉంటుంది పెట్ట అన్న.
ఓకే ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
అంతకుముందు అయితే నేను ఐదు వేలు చెప్పున్నా, ఈ రోజు నేను నాలుగు వేలకి ఇచ్చేస్తాను, ఎందుకంటే గుడ్లు పెట్టేసింది నా కాడ.
ఓకే అన్న. గుడ్లు ఆల్రెడీ పెట్టుంది కాబట్టి నాలుగు వేలు ఫైనల్కి ఇచ్చేయగలరు.
ఇచ్చేస్తా
ఓకే అన్న. ఓకే అన్న, హెవీ సైజ్గా ఉందన్న పెట్ట. ఈ పుంజు డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్న. కాకిడి కలర్ వచ్చి కాకిడాకన్నా ఎత్తు ఇరవై మూడున్నర ఉంటుంది అన్న, నాలుగు కేజీలు ఉంది, పోయి ఒకటిన్నర సంవత్సరం పైన ఉంటుంది అన్న.
కాగడాగా. ఎత్తు, బరువు అన్న, వయసు? ఓకే, ధర అని చెప్పావన్నా?
అన్న ఆరున్నర అవుతున్నా, ఆరు వేలకి ఇస్తుంది అన్న, ఆరు వేలు పైన వస్తుంది.
ఆరున్నర వెయ్యి చెప్తున్నారు, ఆరు వేలకి వస్తుంది. ఎట్లా అన్న, ఫ్లయరా?
ఆ ఫ్లయర్ చాలా స్పీడ్ కోడి పిల్ల
ఓకే, దీని డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న. ఈ కలర్ వచ్చి Pettamaru డాగన్నా.
Pettamaru డేగ.
అవునన్నా.
ఎత్తు ఇరవై మూడు, బరువు అన్న?
ఇరవై మూడు అన్న, బరువు వచ్చి మూడు ముక్కాలు ఉంటుందన్న, ఒకటిన్నర సంవత్సరం వయసు.
ఓకే, వయసు, ధర అని చెప్పావన్నా?
నా ఆరు వేలు చెప్తానన్నా, ఐదున్నరకి ఇచ్చేస్తానన్న.
ఓకే అన్న.
రన్నింగ్ కింద రన్నింగ్ కోడి.
ఓకే ఓకే,
రసంగ కలర్ వచ్చి రసంగ మైల అన్న, నల్లగడ్డ రసంగ మైల.
నల్లకట్ట రసంగి మైల.
ఎత్తు వచ్చి ఇరవై మూడున్నర ఇరవై నాలుగు దాకా ఉంటుంది.
ఎత్తు? బరువు అన్నా?
నాలుగు మూడు ముక్కల నుంచి నాలుగు కేజీలు అన్న.
ఓకే. వయసు?
ఒకటిన్నర సంవత్సరం అన్న.
ఏ ధరని చెప్పావన్నా?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకు వస్తుంది అన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
వచ్చి కోడి నెమిలి అన్న, ఎత్తు ఇరవై మూడున్నర ఉంటుంది, బరువు మూడు మూడున్నర ఉంటుంది అన్న.
గోల్డ్ నెమలి. ఎత్తు? బరువు అన్నా? ఒకటిన్నర సంవత్సరం. ధర అని చెప్పావన్నా?
అన్న ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలకు వస్తుంది అన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. సార్ అన్న దీని డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న ఇది కలర్ వచ్చి కాకి నెమిలి అన్న, నల్ల కాళ్ళు నల్ల కాళ్ళు ఉంటాయి.
కాకినాడ. ఓకే అన్న.
పది దీని వయసు వచ్చి పది నెలలు అన్న, పది నెలలు పట్టా పిల్ల.
పది నెలలు. ఓకే అన్న.
ఎత్తు ఇరవై నాలుగు పైన ఉంటుంది.
ఇరవై నాలుగు పైన.
బరువు వచ్చి మూడు ముక్కాలు నాలుగేళ్ల బరువు ఉంటుంది అన్న.
ఓకే అన్న. వయసు?
ఆరు వేలు ఆరు వేలు చెప్తున్నా అన్న, ఐదు నాలుగుకి వస్తుంది. పది నెలలు పట్టా పిల్ల.
పది. ఫైనల్గా మీ అడ్రస్ ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అడ్రస్ వచ్చి నెల్లూరు నుంచి పదహారు కిలోమీటర్లు అన్న, కొత్తకోట బీచ్కి వెళ్ళే రోడ్డు, నరుకూరు అన్న.
ఓకే అన్న, ఓకే అన్న,
ఆ ఇంటికాడ ఇంకా పదిహేను పుంజులు ఉన్నాయి. ఈ మీ పెద్ద ఏడు వాడుతున్నాయి పుంజులు అవన్నీ. గుడ్లు కావాలి గుడ్లు ఉన్నాయి, ఎక్కడైనా పంపిస్తా.
ఓకే అన్న,
పెట్టలు పుంజులు కావాలి ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది అన్న, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్స్ట్రా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఓకే అన్న, ఓకే అన్న. చాలా ఉందా? ఎత్తు ఎంత ఉంటుంది?
ఇటు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు దాకా ఉంటుంది అన్న.
ఇరవై నాలుగు ఉంటుంది. బరువు అన్న?
బరువు నాలుగు నుంచి నాలుగున్నర కిలో ఉంటుంది.
నాలుగున్నర కిలోలు. వయసు?
వయసు ఒకటిన్నర సంవత్సరం అన్న.
ఒకటిన్నర సంవత్సరం. ధర అని చెప్పావన్నా?
ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలకి ఇస్తాను.
ఐదున్నర వేలు చెప్పావు చెప్పడానికేమో ఐదు వేలు ఫైనల్కి ఇచ్చేయగలవు. మొబైల్ నెంబర్ చెప్పనా?
Nine three four seven eight two double five four zero.
Nine three four seven eight two double five four zero. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా చేయగలవా?
చేస్తాను.
ఓకే అన్న, చేస్తారు. ఇప్పుడు సమయం చూసుకుంటే మనకు ఎనిమిది గంటలు అయితే అయిందండి. ఈ సమయంలో చూసుకున్నట్టయితే మార్కెట్ అనేది ఇలా బోసిపోయిందండి. అయినప్పటికీ వీలైనంత వరకు వీడియో అయితే షూట్ చేస్తానండి. అందుకే వీడియో అయితే ఎంతతో ఎండ్ చేస్తున్నాను. ఏదేమైనప్పుడు మన వీడియో చూసి ఆదరిస్తున్న వ్యూవర్స్కి మరియు సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములండి.